Welcome to mega box office. సాధారణంగా దర్శక నిర్మాతలు ఒక సినిమా ప్రారంభించిన తర్వాత లీక్ జరగకుండా ఎంతో పకడ్బందీగా ప్లాన్ చేస్తూ ఉంటారు. కానీ ఎంత కష్టపడ్డా సరే ఏదో ఒక సందర్భంలో ఆ షూటింగ్ సెట్ నుండి ఫోటో లేదా యాక్షన్ సీన్ ఇలా ఏదో ఒకటి లీక్ అయి అటు నిర్మాతలకు తలనొప్పిగా మారుతూ ఉంటాయి. కానీ ఇలాంటి లీక్ అయిన సీన్స్ లేదా ఫోటోలు అభిమానులకు మాత్రం పండగ అని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తున్న SSMB29 movie నుంచి ఒక ఫోటో, 18 సెకండ్ల వీడియో టాక్ లీక్ అయింది. ఇది ఇండస్ట్రీలో మరింత హాట్ టాపిక్గా మారింది. అసలు ఆ వీడియోలో ఏముంది, అది నిజమా కాదా అనేది తెలియాలంటే let's watch the story.
tollywood లోనే కాకుండా ఇండియన్ సినిమా ఇండస్ట్రీ మొత్తంలోనూ ఆసక్తి రేపుతున్న ప్రాజెక్ట్ SSMB29. MaheshBabu Rajamouli కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా మొదటి అనౌన్స్మెంట్ నుండే హడావిడి క్రియేట్ చేసింది. మహేష్ రాజమౌళి కాంబినేషన్ అంటేనే అంచనాలు ఆకాశాన్ని అంటుతాయి. రాజమౌళి గతంలో చేసిన బాహుబలి, ఆర్ఆర్ఆర్ సినిమాలు గ్లోబల్ రేంజ్లోకి వెళ్ళాయి. అలాంటి దర్శకుడు స్టార్ హీరో మహేష్ బాబుతో చేసే సినిమా అంటే మామూలుగా ఉండదు. ఇదే ఆయన కెరీర్లో అతిపెద్ద ప్రాజెక్టుగా చెప్పుకోవచ్చు. ఇందులో బాలీవుడ్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తోంది. మరోవైపు మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో కనిపించనున్నాడు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం ఈస్ట్ ఆఫ్రికా, కెన్యాలో జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ సినిమా నుండి ఓ సీన్ లీక్ అయింది. అంతేకాదు, ఓ ఫోటో కూడా లీక్ అయి సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. కెన్యాలోని నైరోబీలో ఈ సన్నివేశాలను షూట్ చేశారు. ఇటీవల రాజమౌళి ఈస్ట్ ఆఫ్రికాలోని కెన్యాలో కీలక సన్నివేశాలకు సంబంధించిన షెడ్యూల్ని కంప్లీట్ చేశారు. ఇందులో భాగంగానే సోషల్ మీడియాలో SSMB29కు సంబంధించిన ఓ powerful shooting fight video leak అయినట్లు చెబుతున్నారు. ఫైట్ సీక్వెన్స్ లెవెల్ అద్భుతంగా ఉందని, థియేటర్స్లో దీనికి గూస్బంప్స్ పక్కా అని సోషల్ మీడియాలో కామెంట్ల మీద కామెంట్లు వస్తున్నాయి. అసలు ఈ లీక్ అయిన క్లిప్ నిజమా లేక ఏఐతో క్రియేట్ చేసిన ఫేక్ వీడియోనా అనేది ఇంకా తేలనప్పటికీ లీక్ అయిన వీడియో ఫుటేజ్ నెట్టింట తెగ హల్చల్ చేస్తోంది. ఆ వీడియోతో పాటు లీక్ అయిన ఫోటోలో మహేష్ బాబు వైల్డ్ లుక్ కనిపించడం ఫ్యాన్స్కి షాక్ ఇచ్చింది. ఆ ఫోటోలో చూసుకుంటే చేతిలో పెద్ద స్టిక్ పట్టుకుని వెనక లయన్ కనిపించడంతో ఆ సీన్ వైల్డ్ లైఫ్ యాక్షన్కు నిదర్శనమని అందరూ అంటున్నారు. అందులో మహేష్ గడ్డం, పొడవాటి జుట్టు, రగ్గడ్ అవతార్ ఇప్పటి వరకు ఎప్పుడూ చూడనటువంటి లుక్. అలాంటి యాంగిల్లో మహేష్ను చూపించడం ఫ్యాన్స్లో ఊహించని ఎగ్జైట్మెంట్ని క్రియేట్ చేసింది. ఇక ఈ లీక్ అయిన ఫోటోలను బట్టి SSMB29 box office దగ్గర రికార్డుల ఊచకోత కోయడం గ్యారంటీ అంటూ అభిమానులు అంటున్నారు. అయితే నవంబర్లో SSMB29కు సంబంధించి అఫీషియల్ ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేస్తామని రాజమౌళి స్వయంగా చెప్పారు. దానికోసమే ఫ్యాన్స్ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇంతలోపే ఇలా SSMB29 sets నుంచి పిక్స్ లీక్ అవ్వడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.